హాయ్ అండి, మీ అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాం. అలాగే మీరు కూడా చాలా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసరికి మీరు ఆల్రెడీ thumbnail లో చూసి వచ్చారు కదా. మేమైతే gongura pacchadi అయితే తిందామని చెప్పేసి అమ్మ చేత అయితే చేయిస్తున్నాము. మా అమ్మగారు అయితే తరచుగా gongura pacchadi అయితే చేస్తూనే ఉంటది. gongura మొక్కలైతే ఎవరు తెలియని వాళ్ళైతే ఉండకపోవచ్చు. ఒకవేళ తెలియకపోతే ఒకసారి చూడండి, ఇదేనండి gongura మొక్కలు ఇవి. ఈ ఆకులతో అయితే gongura pacchadi అయితే మేము చేయబోతున్నాము ఈ వీడియోలో వచ్చేసరికి. మా అమ్మ అయితే ముందుగానే వచ్చేసి ఆకులు అయితే తీసుకుంటుంది. ఫ్రెండ్స్, మేమైతే gonguraతో కిచిడి చేసుకొని ఎక్కువగా అయితే తింటూ ఉంటాము. మీరైతే ఏ విధంగా తింటారో కామెంట్ చేయండి. ఒకవేళ తినకపోయింటే తినలేదు బ్రదర్ అని చెప్పేసి కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోనైతే చివరి దాకా చూడండి. ఎలా వండుతామో, ఎలా తింటామో, ఎలా ఉంటుందో మీకైతే తిని చూపిస్తాము. ఫ్రెండ్స్, మేమైతే gongura ఆకునైతే ఎక్కువ తీసుకోలేదు. ఇదైతే కొంచెం పుల్లగా అయితే ఉంటుంది, అందుకని చెప్పేసి మేమైతే తక్కువగా అయితే తీసుకున్నాము. అలాగే gongura pacchadi కూడా చాలా తక్కువే చేస్తున్నాము.
ఈ gongura ఆకునైతే తగినంత సైజులో అయితే ముక్కలు ముక్కలుగా అయితే కోసుకుంటాము. మా గిరిజన ప్రాంతాల్లో వంటకాలైతే చాలా ప్రత్యేకంగా అయితే ఉంటాయి. అందులో gongura కిచిడి ఒక ఆరోగ్యమైన అలాగే రుచికరమైన వంటకం అన్నమాట. gongura ఆకులు ఆంధ్రప్రదేశ్లో చాలా ప్రాచుర్యం అయితే పొందాయి. ఇవి విటమిన్లు, ఐరన్, కాల్షియం సమృద్ధిగా అయితే కలిగి ఉంటాయి. మా గిరిజనులైతే gonguraను ఎక్కువగా కిచిడి రూపంలో అయితే వంటకంగా అయితే ప్రిపేర్ చేసుకొని తింటారు. పల్లెటూరులో కాకుండా పట్టణాల్లో అయితే ఈ gongura ఆకుతో అయితే పచ్చడి చేసుకొని అయితే తింటారు. అది కూడా చాలా చాలా బాగుంటుంది. బయట కూడా అమ్ముతారు. కనీసం gongura కిచిడిని తినకపోయినా సరే పచ్చడిని అయితే ఖచ్చితంగా మీరైతే తినే ఉంటారు. ఒకవేళ తినుంటే మీ అభిప్రాయాన్ని కామెంట్లో అయితే చెప్పండి. gongura కిచిడిని తయారు చేసుకోవడానికైతే కొందరైతే రకరకాలుగా అయితే చేస్తారు. మేమైతే ఉల్లిపాయలు, మిరపకాయలు అలాగే ఆయిల్ లేకుండా అయితే మేము చేస్తాము. అది ఎలానో మీరు ఇప్పుడైతే చూడండి. ఫస్ట్ అయితే మేము వేడి నీరు అయితే ఎసరు పెట్టేసి ఈ కట్ చేసుకున్న ముక్కలు ముక్కలుగా అయితే కట్ చేసుకున్న gongura ఆకునైతే ఇందులో యాడ్ చేసుకుంటున్నాము. ఒక 15 నిమిషాల తర్వాత అయితే మూత తీసి చూస్తే ఏ విధంగా ఉడుకుతుందో ఒకసారి చూడండి. పొగలైతే బాగా అయితే వచ్చేస్తున్నాయి. ఇందులో అయితే ఉప్పు అనేది యాడ్ చేసుకోవాలి ఇప్పుడు. అలాగే బాగా ఉడికిపోయిన తర్వాత అయితే బియ్యం అయితే యాడ్ చేసుకుంటాము. ఇప్పుడు బాగా ఉడికిపోయింది. బియ్యాన్ని అయితే వేసుకుందాము. ఇందులో మనం వేసుకున్న వాటర్ని బట్టి బియ్యాన్ని అయితే వేసుకోవాలి. లేకపోతే ఉడకకపోవడమో లేకపోతే వాటర్ అనేది ఎక్కువ మిగిలిపోవడమో అవుతుంది. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాము. మూత అయితే చాలా వేడిగా ఉంది. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉడికిపోయిందో. ఇప్పుడైతే రైస్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు బియ్యం యాడ్ చేసుకున్న 15 నిమిషాల తర్వాత అయితే బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకొని మూత పెట్టేసి అలా ఉంచేస్తే అదే ఉడికిపోతది. ఇందులో అయితే మేము ఏ ఆయిల్ కానీ ఉల్లిపాయలు కానీ మిరపకాయలు కానీ ఏమీ వేయలేదు. ఇప్పుడైతే వేడి వేడి gongura కిచిడి అయితే రెడీ అయిపోయింది. దీని టేస్ట్ వచ్చేసరికి ఎలా ఉంటుందో మీకైతే తిని చూపిస్తాము. మా అమ్మగారైతే gongura ఆకును ఎక్కువ అయితే కలపలేదు, అందుకే తక్కువగా అయితే కనిపిస్తుంది. కానీ ఇదైతే ఎక్కువ కలిపితే పుల్లగా అయితే ఉంటుందన్నమాట. అందుకని చెప్పేసి తక్కువైతే కలిపింది. దీనితో పాటు మేమైతే తాండ్రపాకం చేసుకొని ఉంచుకున్నాం కదా, దాన్నైతే కలిపి తింటాము. అలా అయితే టేస్ట్ ఇంకా వేరే లెవెల్ అయితే ఉంటుంది. చాలా చాలా బాగుంటుందన్నమాట. ఏవైనా కూరలు ఉంటే వాటితో కూడా తినొచ్చు, అలాగే దీనితో కూడా తినొచ్చు. నార్మల్గా కూడా తినడానికి పర్లేదు, బాగానే ఉంటది.
చూడండి ఫ్రెండ్స్ ఎలా కనిపిస్తుందో, పొడి పొడిగా అయితే ఉంది. టేస్ట్ అయితే ఎక్సలెంట్, సూపర్గా అయితే ఉంటదన్నమాట. మీకు gongura ఆకులు దొరికితే ఇలా ట్రై చేయండి. నార్మల్గా మీకు తిన్న తర్వాత ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మా గిరిజన ప్రాంతంలో ఉండే వారికి చాలా చాలా నచ్చుతుంది. అలాగే మీకు కూడా నచ్చుతుందనే అనుకుంటున్నాను. ఇంతవరకు వీడియో చూసారంటే ఖచ్చితంగా నచ్చే ఉంటుందని అనుకుంటున్నాను. ఈ వీడియో ఒకవేళ నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాము. Thank you for watching and have a nice day.